హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం లాంగ్ video కి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నిన్న మేము d mart కి వెళ్ళాము. అక్కడ ఏం తీసుకుందామని వెళ్ళామంటే అసలు ఏం తీసుకోవాలని వెళ్ళాము, ఏం తీసుకున్నాము కూడా తెలియదు. మా వాడైతే అసలు బండి మీద కూర్చోబెడితే కూర్చోనంటే కూర్చొని అన్నాడు. అది నడిపితేనే వెళ్తాడంట, నడపకపోతే వెళ్ళడంట. అసలు వాడికి గిన్నె, చిన్న గిన్నె తీసుకొని దాంట్లో రైస్ పెడదాం వాడికి, వాడే తింటాడు కదా అని చూసాము. హాయ్ చెప్పమంటే ఎంత క్యూట్గా చెప్పినాడు చూడండి. అసలు మా వాడు మీ అందరికి హాయ్ చెప్తున్నాడు, అందరు హాయ్ చెప్పండి. వాడికి అదే కావాలంట. దోలోడు అన్నీ కెలుగుతాడు, అసలు ఏం చేస్తాడో వాడికి తెలియదు. చుట్టుపక్కల అన్నీ చూడడమే, మళ్ళీ ఏం తెలియనట్టు అమాయకంగా నటించేయడం. అది కావాలి ఇది కావాలంటాడు, ఏం తీసుకోడు. నేనేమో మా వాడికి చిన్న చైర్ తీసుకుందాం అనుకున్నాను, మామూలుగా లేవు రేట్లు అస్సలు. కుర్చీ మామూలుగా లేదు, ఉన్నది చిన్నగా మా వాడికి సరిపోదులే అని స్టూల్ చూద్దాం అనుకున్నాను, కానీ దాన్ని పట్టుకుని మా వాడు ఇరక్కొట్టేస్తాడు, అందుకే వద్దులే అని వెళ్ళిపోయాం. తర్వాత వాటర్ బాటిల్ తీసుకున్నాం. మా వారు ఏం తీసుకుందాం లేదా నా మొహం చూడండి ఎలా పెట్టాడో, అది తీసుకో ఇది తీసుకో అని ఏమంటారో అని సైలెంట్గా ఉన్నాను. మా వారికి ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా అస్సలు ఇష్టం లేదు. నచ్చిన బాటిల్ ఏం తీసుకుందామంటే కాస్ట్ ఏమో హై లెవెల్లో ఉన్నాయి, మామూలుగా లేదు కాస్ట్. చిన్న బాటిల్ తీసుకుందామంటేనేమో అవి మనకి నచ్చవు. మా వాడేమో చూడండి, వాడికి ఏదో చేతికి ఏదో ఒకటి ఇవ్వాలి, కానీ కింద పడేస్తున్నాడు. బండి వెళ్తూనే ఉండాలి. అసలు కుక్కర్లు అయితే కాస్ట్ ఎంత ఉన్నాయో, కరెంట్ కుక్కర్ కానీ ఐరన్ బాక్సు, టేబుల్ ఫ్యాన్ అన్నీ చాలా హై కాస్ట్లో ఉంటాయి, కానీ దానికి వారంటీ లేవంట. తర్వాత మేము అన్నీ తీసుకున్నాక మేము ఒక చిన్న ఫ్యాన్ తీసుకున్నాం. తీసుకున్నాక తెలిసింది దానికి వారంటీ లేదా అని. దోమల బ్యాటు, ఫ్యాను, చిన్న ఫ్యాన్ అన్నీ తీసుకున్నాము, దానికి ఏం లేవంట. మా వాడికి బాటిల్ ఇస్తుంటే కింద పడేశాడు. అలా ఎన్నిసార్లు. ఇప్పుడేమో మా వాడికి చిన్న ఫ్యాన్ తీసుకుందాం అనుకుంటున్నాం, కానీ నైట్ పూట మా అందరికీ చాలా ఇబ్బంది అయిపోతుంది. నేను మా వారు అడ్జస్ట్ అవుతాం, కానీ చిన్నపిల్లలు అడ్జస్ట్ అవ్వలేరు కదా, దోమలు కుడతాయి, మళ్ళీ నైట్ గాలి లేదు. అందుకే ఛార్జింగ్ ఫ్యాన్ చిన్నది చూస్తున్నాము. వాడు చూడండి, నేను video తీస్తుంటే అట్టగే చూస్తున్నాడు. మా వాడికి చిన్న ఫ్యాన్ తీసుకుందాం ఎందుకు ఐడియా ఉందంటే, వాడి చిన్న చేతులు కదా, చిన్న వేలు వెళ్ళకుండా చూస్తామని మా వారు అంటున్నారు. నాది వినిపించుకుని నేను video తీస్తున్నాను, నా మీద సీరియస్ అయ్యారు. నేను నా కొడుకు సరదాగా ఒకసారి కిందకి వెళ్ళాము. వెళ్ళి మా పని అయిపోయింది, ఇంకా హోగయా. ఇంకా మా వాడు అల్లరి, ఇంకా దిక్కులే చూస్తున్నాము. మా వారు ఏం చేస్తున్నారని మళ్ళీ పైకి వెళ్దాంలే అనేసి మళ్ళీ పైకి వెళ్ళాము. ఆ ఫ్యాన్ మళ్ళీ చూస్తున్నాడు మా వాడు, కింద పడేసాడు. ఎవరైనా చూస్తే మాకు పెద్ద బొక్క పడేది. సైలెంట్గా మా వారు అక్కడ పెట్టారు. మా వాడు చూడండి ఏం తెలియని అమాయకంగా ఎలా నటించేస్తున్నాడు. మా ఆయన అయితే ఎందుకు తీసుకొచ్చానురా బాబు అన్నట్టు చూస్తున్నాడు. మా వాడేమో అస్సలు ఏది వినిపించుకోవట్లేదు. మా వారు ఇంకా ఫ్యాన్ దగ్గరే ఉన్నారు, ఏం తీసుకుందామా ఏంటని అదే పనిలో ఉన్నారు. మా వాడు మట్టిగా చక్కగా దాంట్లో కూర్చొని హాయిగా ఫ్యాన్ డొక్కుతూ ఆడుతున్నాడు. మా వారు నాతో చెప్తున్నారనమాట, అది లైట్ వెలుగుతుంది, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, 8 అవర్స్ ఛార్జింగ్ పెడితే 3 అవర్స్ వస్తుంది. చిన్న ఫ్యాన్ వాడి చిన్న చిన్న ఏళ్ళు కదా, వాడు చేతిలో పెట్టుకోకుండా ఉంటుంది. మనం చక్కగా వాడికి వేయొచ్చు. వాడికి ఇస్తే మళ్ళీ వాడికి ఒక్కసారి కింద పడేస్తే కింద పగల కొట్టేస్తాడు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వే అని నాకు వార్నింగ్ ఇస్తున్నారు. తర్వాత మేము వాడికి చిన్న షూ, చిన్న చెప్పులు ఏమైనా కొందామనేసి చూస్తున్నాము. అస్సలు మామూలుగా లేదు. మా వాడికి ఏం చెప్పులు అయినా చూస్తే అన్నీ నచ్చుతున్నాయి. నాకైతే అవి బాగా నచ్చినాయి. ఆ స్లిప్పర్స్ తీసుకుందామంటే మా వాడికి సరిపోయినాయి, కానీ కాస్ట్ మొత్తం 300 ఉంది. వీడికి ఈ వయసులోనే ఇంత కాస్ట్ అంత అవసరమా అనేసి ఇంకా వెళ్ళిపోయాము. నాకు ఆ ఫ్లవర్ వాజ్ చాలా నచ్చింది. నాకు ఎంత నచ్చిందంటే మా వారిని అడిగితే మళ్ళీ తిడతారేమో అనేసి మళ్ళీ అక్కడే పెట్టేశాను. ఇంకోటి నచ్చింది, దాంతో 2 పిక్స్ దిగుదామని చూశాను. మా వారు చూడనప్పుడు 2 ఫోటోలు దిగేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఫ్లవర్ వాజ్ మా టీ పైన పెడితే అందమే వేరు. నేను తీసుకుందాం అనుకున్నాను, ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాంలే అని అక్కడ పెట్టేసి మా వాడికి మంచి టీషర్ట్ ఏమైనా ఉందేమో అని చూద్దామని వెళ్ళాను. నాకు ఆ టీషర్ట్ చాలా నచ్చింది. చాలాసేపు నుంచి ఎదుగుతున్నాను, మా వాడి సైజు లేదు. నాకు ఆ టీషర్ట్ చాలా నచ్చింది, కానీ సైజు లేదు. దాని నుంచి ఎతుకుతూనే ఉన్నాను, చాలా వెతికాను కానీ కనిపించట్లేదు. అదొక్కటే ఉంది. టీషర్ట్ బాగుంది అనుకుంటా అందరూ తీసుకున్నారు, ఈ చిన్న సైజు వదిలేశారు. మా వారిని అడిగితే వెతుకు, నాకు నచ్చింది తీసుకుందాం అన్నారు. వెతుకుతూనే ఉన్నాను, ఆ సెక్షన్ మొత్తం వెతికాను, ఎక్కడ కనిపించలేదు. పర్లేదమ్మా మన వాడికి అది సరిపోయిద్ది తీసుకుందాం అని అడిగితే కాదు, అది కొంచెం పెద్ద సైజే తీసుకోవాలని మా వారు పట్టుబట్టారు. ఎక్కడైనా వెతుకు తీసుకో అన్నారు. నాకు చిరాకు వచ్చి ఇంకా నా సెక్షన్కి వెళ్ళాను ఏమైనా తీసుకుందామని. నచ్చిందా ఎందుకులే మనకి ఇప్పుడు అంత అవసరమా, తర్వాత తీసుకుందాంలే అనేసి అన్నీ చూస్తున్నాను. అన్నీ తీసుకోవాలనిపిస్తుంది కానీ ఎందుకులే అనేసి ఆ టీషర్ట్ పట్టుకునే తిరుగుతున్నాను, కానీ ఏం కనిపించట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదు. అన్నీ చూస్తూ ఉన్నాను కానీ అన్నీ నచ్చుతున్నాయి. నాకు నైట్ డ్రెస్ నచ్చింది, తీసుకుందాం అని అనుకున్నాను, కానీ ఎందుకులే మళ్ళీ అక్కడ పెట్టేసి మళ్ళీ ఇంకా మా వారికి టీషర్ట్లు అవి చూద్దాం, నాకు నైట్ ప్యాంట్లు చూసుకుందాం అనేసి చూస్తున్నాను. ఫస్ట్ నా నైట్ ప్యాంట్లు చూసి వద్దులే ఎందుకులే అనేది అనిపించి ఇంకా వెళ్ళిపోదాం అనేసి సైలెంట్గా చూస్తున్నా ఇంకేమైనా ఉన్నాయా లేవా అని. నాకు నచ్చినవి ఒక్కటి కూడా లేదు, సెట్ అయింది కూడా లేదు. సైలెంట్గా వచ్చేసాను. మా వారికి 2 టీషర్ట్లు సెలెక్ట్ చేద్దామని మా వారికి 2 టీషర్ట్లు సెలెక్ట్ చేశాను. వీళ్ళేంటో వీళ్ళ విధానాలు ఏంటో ఎప్పటికీ తెలియదు, మొత్తం తిరుగుతున్నారు. మా వారు 2 టీషర్ట్లు తీసుకున్నారు, నాకు దాంట్లో ఒకటి నచ్చలేదు. మళ్ళీ మా వారికి ఒక టీషర్ట్ సెలెక్ట్ చేసి ఇటు ఈ సెక్షన్కి వచ్చాను. నాకు ఈ ప్లేట్ చాలా నచ్చింది. కాస్ట్ చూస్తే 200 అని ఉంది, 199. సైలెంట్గా వచ్చేసాను. తర్వాత నేను సైలెంట్గా వెళ్ళి స్పూన్స్ లేవు, మంచి స్పూన్స్ ఏమైనా ఉన్నాయని చూస్తామని వచ్చాను. కానీ నాకు ఒకటి నచ్చింది, తీసుకున్నాను. వెతుకుతున్నాను ఇంకేమైనా ఉన్నాయా మంచివి, స్ట్రాంగ్ ఉండాలి, లాంగ్ ఉండాలి, కాస్ట్ తక్కువ ఉండాలి, అవి చూస్తున్నాను. ఫోక్స్ అసలు నాకు అదిగో అది నచ్చింది. 790 రూపీస్ 6 వచ్చినాయి. సరే ఓకే, మా వారు కూడా ఒప్పుకుంటారనేసి ఇంకా మా వారికి చూపిద్దామని తీసుకెళ్తున్నాను. చూద్దాం ఆయన ఏమంటారు. మా వాడికి చిన్ని బౌల్ చూసుకుందామని చూశాను. మా వాడికి చిన్ని గిన్నె వెతుకుతున్నాను, నాకు అది నచ్చింది. మా వారు వచ్చినప్పుడు చూపిద్దామనేసి ఇంకా పక్కన పెట్టాను. ఈ చిన్నది ఉంది కానీ చాలా హై కాస్ట్ ఉంది. ఇంకా మా వారు వచ్చారు, ఇంకా చూపిస్తున్నాను. మా వారు వెళ్ళి దోమల బ్యాట్ తీసుకొని వచ్చారు. మా వారికి స్ట్రాంగ్ ఉండాలి, గట్టిగా ఉండాలి, కాస్ట్ తక్కువ ఉండాలి వెతుకుతున్నారు. మా వాడేమో ఏం చేయాలో తెలియక అట్టగే చూస్తున్నాడు, వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడా అని. మా వాడు అప్పుడప్పుడు క్యూట్గా ఫేస్ పెడతాడు, నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. వెళ్ళి గట్టిగా నలిపేయాలనిపిస్తుంది. కానీ వాడు చూడండి video చూడంగానే హాయ్ చెప్తున్నాడు. వాటర్ బాటిల్ చూశాను, కాస్ట్ అయితే ఒక్కోటి చాలా ఉంది. మళ్ళీ ఏంటబ్బా వాటర్ బాటిల్కి వెళ్ళారని మీరు అనుకోవచ్చు. నేను ఏదో ఒకటి మా వాడికి స్లిప్పర్ తీసుకుందాం అనుకున్నాను. అది వాడు తాగితే అలవాటు చేయొచ్చు కదా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అని చూశాను. ఎందుకులే మళ్ళీ అప్పుడే ఎందుకు వాడికని తిరిగి వచ్చేస్తున్నా. తర్వాత ఏం చూద్దామా ఏం ఉన్నాయని చూస్తూనే ఉన్నా. మా వారు ఏదో చూస్తున్నారు, అది తీసుకుందామని అడిగాడు. కాస్ట్ ఎక్కువ. మా వాడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఈ బంతి పూలు బయట 30 రూపీస్, 2 కలర్స్ వస్తాయి. ఇక్కడేమో 50 రూపీస్. అసలు ఏదైనా 50. ఆ బంతి పూలు అయితే 50 రూపీస్ అంట. ఇంకా సైలెంట్గా వచ్చేసాను. నాకైతే చిన్న చిన్ని బౌళ్ళు 20 రూపీస్, 30 రూపీస్ అలా ఉన్నాయి. క్యూట్ క్యూట్గా ఉన్నాయి, నచ్చినాయి నాకు, చాలా నచ్చినాయి. తీసుకుందామంటే మా వారు ఏమంటారని సైలెంట్గా వెళ్ళిపోయాను. నాకు చిన్న ఈ గ్లాస్ అయితే చాలా నచ్చింది. చక్కగా కూల్ డ్రింక్ కానీ జ్యూస్ కానీ భలే తాగొచ్చు. మా వారు ఇక్కడ ఏం చూసారంటే మా చిన్నోడు ఏం అడుగుతాడని సైలెంట్గా మా వారు తీసుకెళ్ళిపోతున్నారు. నాకేమో ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది. మా వాడు ఏమీ అడగడు, అడిగితే ఏం కొందామని చూస్తాడు, కొంటారా లేదా అని. వాడు అడగడు, మేము కొనం. ఇంకా మా వారు సైలెంట్గా వాడిని డైవర్ట్ చేయడానికి లైట్ చూపిస్తున్నాడు. వాటర్ గన్ చేతిలో పెట్టి లైట్ చూపిస్తున్నాడు. ఇంకా సరేలని వాడు ఊరుకున్నాడు. నేను అంతలోకి పల్లకి వచ్చేసాను. ఇది సరదా వీళ్ళది, ఏం చేస్తారో ఏంటో ఏం అర్థం కాదు. నేను ఏం చేయాలో నాకు అస్సలు ఏం అర్థం కావట్లేదు. మా వారు ఏదో ఒకటి చూస్తూనే ఉంటాడు, తీసుకుంటాడేమో అనుకుంటే తీసుకోవట్లే. ఇంకా సరేలే అనేసి సరుకుల టైం అయింది. ఇంకా సరుకులు తీసుకోవాలని ఇడ్లీ రవ్వ అన్నీ తీసుకుంటున్నాను.